కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఎంత కేటాయించారు? ఎనభై ఆరు వేల కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కూడా ఎనభై ఆరు వేల కోట్లే కేటాయించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫిబ్రవరి రెండు రెండు వేల ఆరున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభించారు. ఈ జాతీయ ఉపాధి హామీ పథకంలో రోజువారీ వేతనం ఎక్కువ ఇస్తున్న రాష్ట్రం హర్యానా. దేశంలోనే అత్యధికంగా వేతనం హర్యానా రాష్ట్రంలో ఇస్తున్నారు. మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో రోజువారీ వేతనం మూడు వందల ఇరవై రూపాయలుగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కిసాన్ క్రెడిట్ కార్డ్ కింద పెరిగిన క్రెడిట్ కార్డు పరిమితి ఎంత? ఐదు లక్షలు. ఇంతకుముందు మూడు లక్షలు ఉండగా ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఐదు లక్షలకు పెంచారు. పెంచడానికి గల ప్రధాన ఉద్దేశం రైతులకు మెరుగైన ఆర్థిక సహాయం అందించడానికి. అయితే ఈ కిసాన్ క్రెడిట్ కార్డును పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రవేశపెట్టారు. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏ రాష్ట్రంలో మకానా బోర్డు ఏర్పాటును ప్రకటించారు? బీహార్ రాష్ట్రం. బీహార్ రాష్ట్రంలో మకానా బోర్డును ఏర్పాటు చేయనున్నారు. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? తక్కువ ఉత్పాదకత ఉన్న వంద జిల్లాల్లో ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు మద్దతు ఇవ్వడం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్లో ద్రవ్యలోటు ఎంత శాతం అంచనా వేశారు? ఫోర్ పాయింట్ ఫోర్ శాతం. ఈ ఫోర్ పాయింట్ ఫోర్ ద్రవ్యలోటు అనేది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి అంచనా వేశారు. పప్పు ధాన్యాలలో ఆత్మ నిర్భరత కోసం మిషన్ ఏ పప్పులపై దృష్టి పెడుతుంది? తూర్, ఉరాద్ మరియు మాసూర్ పప్పులపై దృష్టి పెడుతుంది. తూర్ అనగా కంది, ఉరాద్ అనగా మినుము మరియు మాసూర్ అనగా ఎర్రపప్పు. Artificial intelligence centres of excellence ఏర్పాటును కేటాయించిన బడ్జెట్ ఎంత? ఐదు వందల కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్లోని ఏ పథకం ఉత్పాదకత మరియు పంట వైవిధ్యాన్ని పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది? ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన. ఈ పథకం ప్రధాన ఉద్దేశం పంట ఉత్పాదకతను పెంచడం, పంట వైవిధ్యతను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. బడ్జెట్లో ప్రభుత్వం ఏ రంగంలో ఎఫ్డిఐ పరిమితిని డెబ్బై నాలుగు శాతం నుంచి వంద శాతంకు పెంచింది? బీమా రంగం. బీమా రంగంలో ఎఫ్డిఐ పరిమితిని డెబ్బై నాలుగు శాతం నుంచి వంద శాతానికి పెంచింది. పప్పు ధాన్యాలలో ఆత్మ నిర్భరత మిషన్ ఎన్ని సంవత్సరాలు ప్రణాళిక చేయబడింది? ఆరు సంవత్సరాలకు. ఈ మిషన్ అనేది ఆరు సంవత్సరాల వరకు కొనసాగుతుంది.
పప్పు ధాన్యాలలో ఆత్మ నిర్భరత మిషన్ కింద రైతుల నుంచి పప్పు ధాన్యాలను ఏ సంస్థలు సేకరిస్తాయి? ఒకటి నాఫెడ్ సంస్థ మరియు రెండో సంస్థ ఎన్సిసిఎఫ్ సంస్థ. ఈ రెండు సంస్థలు కూడా పప్పు ధాన్యాల్లో ఆత్మ నిర్భరత మిషన్ కింద పప్పు ధాన్యాలను ఈ రెండు సంస్థలు కూడా సేకరిస్తాయి. మన ఎగ్జామ్స్లో ఏ ఏ ఆత్మ నిర్భరత మిషన్ కింద పప్పు ధాన్యాలను ఏ సంస్థలు సేకరిస్తాయని అడగడానికి అవకాశం ఉంటుంది. వార్షిక సామర్థ్యం పన్నెండు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్నులతో కొత్త యూరియా ప్లాంట్. రాబోయే ఐదు సంవత్సరాలలో ఎన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయబడతాయి? యాభై వేల టింకరింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయబడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, జల్ జీవన్ మిషన్ను ఏ సంవత్సరం వరకు పొడిగించారు? రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం వరకు పొడిగించారు.